Repe బుధవారం, అలానే shivaratri కూడా. కనుక రేపు shivaratri రోజున intlo పొరపాటున కూడా ఈ ఒక్క కూరను vandakudadhu, తినకూడదు. kadani vandina thinna ఏడు జన్మల దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. మరి రేపు ఏ కూరను vandakudadhu, అలానే ఏ కూరను తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక shivaratri రోజున ఎలాంటి నియమాలను పాటించాలో కూడా తెలుసుకుందాం. shivaratri అనేది చాలా పవిత్రమైనటువంటిది. shivaratri రోజున చేసేటటువంటి పూజలకి పరిహారాలకి మంచి ఫలితం అనేది వస్తుంది. shivaratri చాలా శక్తివంతమైనటువంటిది. సంవత్సరానికి ఒకసారి వస్తుంది. shivaratri చాలా పవిత్రమైనటువంటిది కనుక shivaratri రోజున మనం ఏ కోరిక కోరినా కూడా నెరవేరుతుంది. ఎన్ని రకాల దరిద్రాలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. కనుక ఈ shivaratri రోజున మనం కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఆ నియమాలు ఏమిటి అంటే గనక ముందుగా shivaratri రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. తరువాత తలంటు స్నానం ఆచరించాలి. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. బ్రాహ్మీ ముహూర్తంలో ఎందుకు నిద్ర నిద్ర లేవాలి అంటే కోటి దేవుళ్ళతో సమానంగా ఉంటుంది ఆ ముహూర్తానికి, అంటే సమయం. అంటే రేపు shivaratri రోజున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి, కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో మనం నిద్రలేచి పనులను పూర్తి చేసి ఏ కోరిక కోరినా సరే ఆ దేవతలు తీరుస్తారు అని శాస్త్రం చెబుతుంది. ఆ సమయంలో నిద్ర లేచిన వారికి దరిద్రాలు కూడా ఉండవు అని, అలానే దోషాలు, అలానే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. కనుక ఉదయాన్నే నిద్ర లేవటం మాత్రం మర్చిపోవద్దు. ఉదయాన్నే నిద్రలేచి ఇక ఆ సమయంలో నిద్రలేచి దేవతలు నదీ స్నానం ఆచరిస్తారు. ఇక అలానే shivaratri రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులను పెట్టి intlo ధూపం వేయాలి. ధూపం వేయటం వల్ల మన intlo ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది.
ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల మనం ఏదైనా అంటే మన intlo ఏదైనా దుష్టశక్తి ఉన్నా సరే ఆ దుష్టశక్తి కూడా తొలగిపోతుంది. దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అష్టదరిద్రాలు కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేస్తే గనక మన intlo ఎలాంటి దోషాలు కూడా ఉండవు. అలానే మర్చిపోయి కూడా కొన్ని ఈ యొక్క shivaratri రోజున కొన్ని వంటలు తినకూడదు, చేయకూడదు. shivaratri రోజున పొరపాటున కూడా intlo e kurani వండితే ఇక ఏడు జన్మల పాపాలు ఖచ్చితంగా పట్టి పీడిస్తాయి. ఇక intlo ధూపం వేశాక తలారా స్నానం చేయాలి, వీలైతే నదీ స్నానం చేయాలి. ఎందుకంటే ఈ యొక్క shivaratri అనేది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత కుంభమేళలో వచ్చింది కనుక ఈ shivaratri చాలా శక్తివంతమైనటువంటిది. ఈ shivaratri రోజున నదీ స్నానం ఆచరిస్తే ఏడు పుణ్యనదుల్లో స్నానం ఆచరించినంత పుణ్య ఫలితంతో ఏడు జన్మల దరిద్ర పాపాలు తెలిసి తెలియక చేసినటువంటి పాపాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక shivaratri రోజున ఇలా నదీ స్నానం ఆచరించాలి. ఒకవేళ నదీ స్నానం ఆచరించడం వీలు కానివారు ఇంట్లోనే స్నానం చేసేటటువంటి నీరిలో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసుకొని కొన్ని తులసి ఆకులను వేసుకొని స్నానం చేసే ముందు నమశివాయ అని స్నానం ఆచరించి ఉతికిన శుభ్రమైనటువంటి శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. నలుపు నీలి రంగు దుస్తులు తప్ప మిగతా ఏ దుస్తులైనా ధరించాలి. తర్వాత పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో ఉండే ఉండేటటువంటి శివలింగాన్ని అభిషేకించండి. శివలింగం అంటే అభిషేకం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం కనుక అభిషేకం అనేది చేసిన వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. పరమేశ్వరుని అభిషేకించి బిల్వదళాలు సమర్పించి అలానే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి నీలిరంగు పుష్పాలు కానీ లేదా ఉమ్మెత్త పువ్వు పుష్పాలు కానీ సమర్పించే సమర్పించి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయి. రోజంతా ఉపవాస దీక్షను పూర్తి చేసుకోవాలంటే ఆ రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేసి మరుసటి రోజు ఉపవాస దీ దీక్షను పూర్తి చేసుకోవాలి. అయితే చాలామంది ఉపవాసం ఉన్నా సరే బయట ఏదో ఒకటి కొనుక్కొని తినటం కానీ లేదా ఉప్పు కారం వంటివి తినటం, ఉల్లి వెల్లి వంటివి తినటం చేస్తూ ఉంటారు. అలా కాకుండా కేవలం పాలు పళ్ళతో ఉపవాస దీక్షను పూర్తి చేసుకుంటే మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు కూడా ఉపవాసం ఉన్నంత పుణ్యాన్ని మూటగట్టుకోవాలి అనుకుంటే గనక ఈ యొక్క shivaratri రోజున అంటే మీరు ఏదైనా వంట చేసుకున్నప్పుడు శుచిగా చేసుకోండి. ఆ వంటలో ఉల్లి, వెల్లి, ముల్లంగి, మాంసాహారం వంటివి లేకుండా చూసుకోవాలి. అలానే నెలసరి సమయంలో ఉండేటటువంటి ఆడవారు పొరపాటున కూడా పూజ చేసేవారికి, గుడికి వెళ్ళే వారికి కూడా తగలకుండా జాగ్రత్త పడాలి. అలానే జుట్టు కట్ చేసుకోవడం, గోర్లు కట్ చేసుకోవటం అస్సలు చేయకూడదు. ఇక shivaratri చాలా పవిత్రమైనటువంటి రోజు. మన శాస్త్రాల ప్రకారం ఏదైనా పండగ చేసినప్పుడు కొన్ని రకాల వంటలు intlo చేయకూడదు. పొరపాటును కూడా ఆ వంటలను చేస్తే ఏడు జన్మల పాపాలు పట్టి దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది అని, గండాలు thappavu అని శాస్త్రం చెబుతుంది. మన హిందూ ధర్మాల ప్రకారం ఏదో ఏ ఒక్క ఫెస్టివల్ వచ్చినా సరే మనం చాలా నియమంగా ఉంటాము. అందులో shivaratri అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే భారతదేశ వ్యాప్తంగా కూడా శివరాత్రిని ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. పరమశివుని భక్తులు చాలామంది ఉన్నారు. అందువల్ల shivaratri రోజున శివాలయాలు కూడా ఎంతో మంచి అంటే ఉత్సాహాలతో అలానే మంచిగా అలంకరించబడి జనాలతో కలకలలాడుతూ ఉంటుంది. కనుక shivaratri రోజు ఎంతో పవిత్రమైనటువంటిది. ఆ ఈశ్వరుని అనుగ్రహాన్ని పొంది దరిద్రాన్ని తొలగించుకొని ఏళ్ల నాటి పట్టి పీడిస్తున్న శని బాధలు సైతం తొలగిపోయి కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరులుగా మారాలి అంటే shivaratri రోజున తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివుడికి ఆ వీలుంటే అభిషేకం చేసి కొద్దిగా విభూతిని పెట్టి బిల్వదళాలు అలానే నీలిరంగు పుష్పాలు లేదా శంకు పుష్పాలను సమర్పించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించి శివాలయంలో ఐదు ప్రదక్షిణలనైనా చేయాలి. తరువాత శివాలయంలోనే స్వామివారి యొక్క భజనలను చేస్తూ నామస్మరణ చేస్తూ రోజంతా కూడా ఉపవాసం ఉండి ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధతో స్వామివారిని పూజిస్తే గనక వారికి ఎలాంటి కోరికలు ఉన్నా నెరవేరుతాయి. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అష్ట దరిద్రాలు సైతం తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కోరిన కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక కోటీశ్వరులుగా మారిపోతారు. ఇక దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక shivaratri రోజున శంకుని కానీ లేదా కర్పూరాన్ని కానీ దొడ్డు ఉప్పుని కానీ ఇంట్లోకి తెచ్చుకుంటే ఆ వాటిని పరమేశ్వరుని ముందు పెట్టి రాత్రంతా కూడా అలానే వదిలివేస్తే పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. అలానే ఒక గ్లాసులో పాలను తీసుకొని ఆ పాలను పరమేశ్వరుని ముందు పెట్టి అందులో చక్కెర వేసుకొని వాటిని తాగితే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంటే పది నిమిషాలు అలా వదిలేసి శివనామ స్మరణ చేసి తరువాత ఆ పాలను త్రాగినట్లు అయితే గనక అన్ని రకాల సమస్యలు దరిద్రాలు తొలగిపోతాయి. కోటి పాపాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. కోటీశ్వరులుగా మారిపోతారు. కనుక ఈ శక్తివంతమైనటువంటి shivaratri రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అంటే ఈ అంటే ఈ వస్తువులను ఇంట్లోకి తెచ్చుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. ఇక shivaratri రోజున intlo ఏ కూరను వండకూడదు అంటే ముల్లి అంటే కొంతమంది కూరగాయలే కదా అని ఉల్లి వెళ్ళి ముల్లంగి వండుతూ ఉంటారు. ముల్లంగి కూరను shivaratri రోజు వండకూడదు. అలానే పొట్లకాయ కూరను కూడా intlo assal vandakudadhu. వీటిని vandina thinna కటిక దరిద్రుడు అవుతారు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. కోటీశ్వరుడు అయినా సరే భిక్షం అడుక్కునే స్థాయికి వెళతారు అని శాస్త్రం చెబుతుంది. ఇక shivaratri రోజున తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. ఇక అంతేకాకుండా shivaratri రోజున మర్చిపోకుండా ఈ యొక్క అంటే నియమాన్ని పాటించినట్లు అయితే కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి కోటీశ్వరులుగా మారడమే కాకుండా అన్ని దారులు మూసుకుపోయినటువంటి వారికి కూడా ఏదో ఒక దారిని తెరిపించి ధనవంతులుగా మారుస్తాడు పరమశివుడు. కనుక Repe shivaratri చాలా పవిత్రమైనటువంటి రోజు. intlo పొరప పొరపాటున కూడా మాంసాహారాన్ని assal vandakudadhu. వాటిని vandina thinna దరిద్రాలు పట్టి పీడిస్తాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇలాంటి చెడు శక్తులను తొలగించుకోవాలి అంటే shivaratri రోజున భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి పూజించాలి. అలానే shivaratri రోజున శంకు శబ్దం చేసిన వారి ఇంట పరమేశ్వరుడు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. శంకు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం కనుక శంకు శబ్దం ఊదిన వారి ఇంట్లో దరిద్ర బాధలు తొలగిపోతాయి. దరిద్రాలు అనేవి అన్నీ తొలగిపోతాయి. మన చేతిలో డబ్బు నిలవకపోయినా, కుటుంబంలో సమస్యలు ఉన్నా, భార్యాభర్తల సమస్యలు ఉన్నా, ఉద్యోగ సమస్యలు అయినా, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, మొండిగా ప్రవర్తించినా, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనలో చాలామందికి చాలా రకాల అంటే కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలు అనేవి నెరవేరక చాలా బాధపడుతూ ఉంటాము. మనలో ఎన్నో కోరికలు ఉన్నప్పటికీ ఆ కోరికలు అనేవి ఏదో ఒక దుష్టశక్తి జరగనివ్వదు, అడ్డుకుంటూ ఉంటుంది. అలానే మనం కష్టపడిన దానికి ప్రతిఫలం ఉండదు. అలానే చేతిలో డబ్బు అనేది నిలవదు. ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు అనేది నిలవదు. ఇలా రకరకాల సమస్యతో మనం ఎన్నో రకాల కష్టాలను, దరిద్రాలను ఎదుర్కొంటూ ఉంటాము. వీటిని వీటి అన్నింటి నుండి కూడా విముక్తిని పొంది దరిద్ర బాధలు తొలగిపోయి కోటీశ్వరులుగా మారాలి అన్న, కోట్లకి అధిపతిగా మారాలి అన్న, దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా తప్పకుండా shivaratri రోజున intlo ఈ కూరను వండకూడదు. ఈ నియమాలను పాటించాలి. తెలుసుకున్నారు కదా shivaratri రోజున intlo ఏ కూరను వండకూడదు, ఎలాంటి నియమాలు పాటించాలి అని. అలానే సంధ్యా సమయం ఆరు దాటిన తర్వాత ఎవరికీ కూడా పాలు, పెరుగు, చింతపండు వంటివి ఇవ్వకూడదు. ఇస్తే దరిద్రాలు thappavu. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.